బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పను గాని, మరణకాలమునందు మరతునేమో. ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునపుడు, కఫవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణా యంచు పిలుతునో, శ్రమచేత పిలువలేనో? నాటికిప్పుడే భక్తి నీ నామ భజన తలచెదను, చెవిని వినవయ్య ధైర్యముగను. భూషణవికాస! శ్రీధర్మపురనివాస! దుష్టసంహార! నరసింహ! దురితదూరా!
ఓ నరసింహ స్వామి, అంత్యకాలమున యమభటులు తమ వీరాలాపములతో బాధ పెట్టునప్పుడు, రోగములు ముంచుకు వచ్చినప్పుడు నీ నామస్మరణ మరుతునేమో. నాటికిప్పుడే నీ నామస్మరణ చేయుదును. దాశరథి కరుణాపయోనిధి పద్యభావమే ఇది కూడా.